హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నా ప్రయాణంలో భాగంగా మనం ఒక మిస్టీరియస్ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాము. సో ఈ ప్లేస్ వచ్చేసి బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లాలో ఉంది. సో ఆ ప్లేస్ పేరు రవ్వలకొండ. సో రవ్వలకొండ ఫేమస్ ఏంటంటే శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన చోటు. సో మీలో ఎంతమంది ఈ ప్లేస్ విజిట్ చేశారో కింద కామెంట్ చేయండి. అండ్ మీకోసమే ఈ వీడియో తీసుకొచ్చాను. సో ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేయండి ఫ్రెండ్స్. జస్ట్ ఇక్కడి నుంచి 5 కిలోమీటర్స్ ఉంటుంది రవ్వల. సో ఫ్రెండ్స్, ఈరోజు మనము రవ్వలకొండకు వచ్చాము. రవ్వలకొండ ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి. ఇక్కడ వచ్చేసి నిత్యాన్నదానం జరుగుతుందన్నమాట. ఫ్రీగా భోజనం పెడుతున్నారు. సో టేస్ట్ చేద్దాం. ఇక్కడ డైలీ ఫ్రీ భోజనాలు అంట. సో ఇది డైలీ ఫ్రీ భోజనం పెడతారనమాట, నిత్యాన్నదానము రవ్వలకొండలో. సో పార్కింగ్ ప్లేస్కి ఎదురుగానే ఉంటుంది, ఎవరైనా వచ్చి తినొచ్చు. చేస్తాం.
మీకోసం లేకుండా మేము ఎత్తేస్తాం ఇప్పుడు.
ఓకే, సాంబార్. సో ఇది మనకి
పైన కూర్చున్నాను సార్ స్వామి నువ్వు.
సో ఫుడ్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది.
ఆశీస్సులు ఎల్లవేళలా ప్రార్థిస్తున్నాం.
ఖచ్చితంగా ట్రై చేయండి.
అన్నదాత సుఖీ భవ.
టెంపుల్కి వెళ్తున్నాం.
బాబు చెట్టు దిగుమా.
ఇక్కడ నుంచి చూసిన టెంపుల్ చేసిన తర్వాత దానికి ఎదురుగానే మీకు జనరల్ స్టోర్ ఉంటుంది. ఆ జనరల్ స్టోర్ కుడి వైపునకి అయితే కొంచెం ముందుకెళ్ళి అలాగ లెఫ్ట్ సైడ్ ప్లేస్ తీసుకుంటుంది. అక్కడ మీకు ఒక బ్యారిగేట్ వస్తుంది అనమాట. ఆ బ్యారిగేట్ నుంచి లోపలికి వెళ్ళాలి. సో లోపలికి వెళ్తే మీకు స్వామివారి గుడి అండ్ గోశాల కనబడుతుంది. సో ఈ గోశాలకి ఒక ప్రత్యేక కథ ఉందన్నమాట. ఆ కథ ఏంటంటే, సో అచ్చమాంబ గారు స్వామిని ఆవులు కాయమని చెప్పేసి ఆమెను పంపిస్తారనమాట. సో స్వామిగారు అప్పుడు ఏం చేస్తారంటే, ఇదంతా అడవి ప్రాంతం కాబట్టి అక్కడ పులులు మిగతా జంతువులు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటి నుంచి రక్షించుకోవడానికి, ఈ గోవులను రక్షించడానికి కర్రతో ఒక గీత గీస్తారు. మొత్తం గోవులన్నింటినీ మధ్యలో పెట్టేసి ఆ గీత గీసిన తర్వాత ఆ కర్రని గాల్లోకి ఎగరేస్తారు.
గోశాల.
ఎగరేసిన కర్ర ఆ గోవులకి ప్రొటెక్షన్ ఉంటుంది. అప్పుడు అలాంటప్పుడు ఒక పులి వస్తుంది వాటిని తినడానికి. అప్పుడు ఏం చేస్తుందంటే ఆ కర్ర దానికి ప్రొటెక్షన్గా స్వామివారు గీసిన గీత ఉంటుంది కదా, ఆ కర్ర వచ్చేసి దానికి ప్రొటెక్షన్గా తిరుగుతూ ఉంటుంది ఆ గోవుల చుట్టూ, ఆవుల చుట్టూ. అది వాటిని ఆ పులిని తరిమి కొడుతుంది అనమాట. ఇది దీనికి ఉండే ఆ ప్లేస్కి ఉండే ప్రత్యేకత. అండ్ అలా.
తలారి భాస్కర్ స్వామివారి నిత్యాన్నదానానికి 500 రూపాయలు విరాళంగా సమర్పించారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు శ్రీ పోతులూరి veerabramhendraswamy ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాం. అన్నదాత సుఖీ భవ.
ఇటు ఈ కాలజ్ఞానం రాసిన గృహం అంటుంది ఇది. సో ఎంట్రీ ఫీజు వచ్చేసి 10 రూపీస్ అంట. సో ఎంట్రీ టికెట్ తీసేసుకున్నాం మనం. కిందకి వెళ్ళే రూటు. టికెట్ ఎలా? సో ఇది ఎంట్రన్స్, లోపలికి ఎంట్రన్స్ ఏ రూట్ అనమాట. స్టార్టింగ్ చూసారా లోపలికి ఇది చాలా ఇది ఉంది. సో మనం కిందికి వెళ్తాం అనమాట. సో కిందికి వెళ్ళాలి, ఇది లోపలికి చూసారా ఎంత కింద ఉంటుందో. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి కిందికి వచ్చేటప్పుడు. సో మనం కిందికి వచ్చేసాం. చూసారా కిందికి వచ్చాం మనము స్టెప్స్ దగ్గర నుంచి. ఇట్లా 2 రూట్స్ ఉన్నాయి. ఈ రూట్ వెళ్ళాలో తెలుదు మనకి ఫస్ట్. ఇక్కడి నుంచి రూట్ వస్తున్నాము, ఇదే రూట్ వెళ్ళాము. ఓకే, పోవాలి.
ఏందిరా మీరు భయం
ఇలా ఉన్నాయి, కొంచెం ముందరకు పోవాలన్నమాట.
ఆడే ఫోటో ఉందని.
ఫోటోలు ఆ గుహ అవన్నీ
పడుకున్నావు ఉండవా?
మనం వచ్చినమా చూసినమా అంతవరకు రండి. అట్లనే నీళ్ళలోకి పోవద్దు రారే.
ఇంక రాండ్రా,
ఏంది వాళ్ళు
చిన్నప్పుడు ఎందుకు వచ్చినారా భయపడే కాడికి
వీళ్ళకన్నా భయమే ఉందమ్మా.
ముందు పోవాలి.
రాండి రాండి అనుకుంటా.
చూసి భయం కానీ భయం ఉందండి మీకు అసలుకి.
సో ఇది వచ్చేసి మహానందికి పోయే దారి ఈ రూట్.
వాడేది
రాని మరీ చెప్పుంటుంది ఇప్పుడు అర్థం.
దిస్ ఇది స్ట్రైట్.
మహానంది. అశోక్ వాడేది రాము వాడిని తీసుకోమని చేతులు ఏం పట్టుకోవట్లేదు ఏం
సో స్వామివారు కాలజ్ఞానం రాసిన ప్లేస్ అంటే ఇది. సో ఇక్కడ స్వామివారు కూర్చొని కాలజ్ఞానం రాశారంట. అండ్ బ్యాక్ రాగానే సో ఇది యాగంటికి పోయేదారి. ఈ మనకి 14 క్షేత్రాలకు రూట్ ఉందన్నమాట. ఈ రూట్లో నుంచి అంటే అప్పుడు ఈ రూట్లో నుంచి వెళ్ళారన్నమాట. ఈ రూట్ క్లోజ్ చేసేసారు. సో ఇక్కడ అచ్చమాంబ గారు బ్రహ్మగారిని చూసేస్తుంది. అది స్వయంభూ గణపతి. మరి ఇక్కడ అయితే కనపడలేదు, బట్ ఎక్కడుందో తెలియదు స్వయంభూ గణపతి. అచ్చమాంబ. సో స్వామి గారి కాలజ్ఞానం రాసేటప్పుడు చూసే ప్లేస్ అనమాట ఇది. ఓకే, సో ఇది one of the best place అనమాట. ఇక్కడ నుంచి 14 టెంపుల్స్కి వెళ్ళే రూట్ ఉంది. ఇది క్లోజ్ చేసేసారు. సో మనం వెళ్ళడానికి కూడా లేదు, మంచి చూడడానికి కూడా. అండ్ సో మనం బ్యాక్ వచ్చామనుకో, ఇది ఒక రూట్ ఉంది ఇక్కడ నుంచి. సో స్వామివారు ఉపయోగించిన కొలను అనమాట. సో స్వామివారు ఈ కొలను యూజ్ చేసేవాళ్ళు అనమాట అప్పుడు, లైక్ స్నానానికి కానీ ఏదానికి యూజ్ చేసేవారు అంటే అప్పుడు. అండ్ ఇక్కడ ఉండేవాళ్ళు. సో ఇది ఇక్కడి నుంచి ప్రతి ఒక్క ఊరికి ఇల్లు రూటు వేశారనమాట. చూసారా? ఓకే, ఇక్కడ ఏముందో తెలియదు మనకి. సో ఇందాక చెప్పాను కదా రూట్ అనేది మీకు, చూడండి ఈ రూట్ ఎక్కడుందో తెలీదు. ఈ రూట్స్ మనకి శ్రీశైలము అట్లా యాగంటికి పోయే రూట్ ఉంటుంది. సో వాళ్ళ చూస్తుంది.
అండ్ ఇది వచ్చేసి శ్రీశైలంకి వెళ్ళే దారి అన్నమాట. చూసారా, కొంచెం బాగానే ఉంది ఇక్కడ. సో మీకోసం రిస్క్ చేసి వెళ్తున్నాను, చూద్దాం ఈ రూట్ ఎక్కడ ఉందో, ఎట్లా ఉందో రూట్ మనకైతే తెలియదు కదా. అండ్ రూట్ అయితే ఇక్కడ పడిపోయింది, బట్ ఇక్కడ వెళ్ళాలి. చూసారా ఈ రూట్ ఇట్లా కింద నుంచి శ్రీశైలంకి వెళ్ళే రూట్ అనమాట ఇది. ఇది మహానంది వెళ్ళే రూట్ అనమాట. సో రూట్ ఎట్లా పోతుందో తెలీదు, చాలా నేరోగా ఉంది, కిందకి డౌన్గా ఉంది. అండ్ చాలా అసలు లోపల ఏముంటాయో కూడా తెలియదు. సో ఇక్కడ కొద్ది కొద్ది ప్లేస్కి నాకు లైక్ గాలి ఆడట్లేదు. ఆ ఓషన్కి వచ్చేసాను నేను. బట్ అలా వాళ్ళు ఎట్లా వెళ్ళాలో తెలియదు. కొన్ని రూట్లు మూసుకొని వెళ్ళిపోయి ఇక్కడ అక్కడి నుంచి రూట్ ఉండొచ్చు. సో అప్పటి కాలంలో వాళ్ళు తొందరగా వెళ్ళడానికి ఇట్లాంటి కొండ నుంచి వాళ్ళ రూట్ తయారు చేస్తారు. ఇట్లాంటి చాలా దూరం దారులు ఉన్నాయి చాలా ఊర్లలో, కనుక్కోవాలి. కింద నుంచి బట్ ఇదేం రూట్ తెలీదు. సో ఇది ఎక్కడ పోతుందో తెలియదు బట్ అందుకే. సో చూసారు వాటర్, చూస్తున్నారు మీకు వాటర్ బిందువులన్నీ. సో బ్యూటిఫుల్ కదా అసలు, వాటర్ ఉన్నాయి ఇక్కడ సూపర్
మళ్ళీ ఈ నీళ్ళు జాగ్రత్త
తేమ.
చనుకో మళ్ళీ.
సో ఇక్కడ తేమ, ఎక్కడ చూసినా తేమ. సో ఇది ఏ రూట్ వెళ్తుందో మనకు కూడా తెలియదు అనమాట, బట్ మనం చూద్దాం, will try. So ఇక్కడైతే ఫుల్ బంకమన్ను
తీసుకోవాలా
అండ్ బంకమన్ను
ఉంది రావాలి.
చేస్తాను. సో ఇది టెంపుల్కి వస్తేనే లెఫ్ట్ సైడ్లో ఉంది, కిందంతా బంకమన్నే, ఫుల్ బంకమన్ను ఉంది.
వీడియో చేసుకుంటారు.
అంటే ఇక్కడ ఏంటికి పోతుందో కూడా తెలీదు. బట్ అన్నమాట ఈ రూటు మళ్ళీ ఇది కింద పడిపోయింది. అప్పుడు దీన్ని ఎట్లా అసలు ఎలా దీన్ని రూట్ చేశారు ఇంతవరకు అర్థం కావట్లే. అసలు దీని స్ట్రక్చర్ ఏంటో, ఏ విధంగా దీన్ని వాళ్ళు బిల్డ్ చేశారు I don't know. So మీకోసం అంటే ఈ రూట్ ఉంది, అంటే ఇది ఎంత పడిపోయింది కాబట్టి మీకు కనపడట్లేదు ఇది. సో ఇది ఏదో ఒక రూట్ ఉంటుంది ఇక్కడ ఈ ఊరు నుంచి, అంటే ఈ గుహలో నుంచి వెళ్ళడానికి ఏదో ఒక ప్లేస్. మన లెఫ్ట్ స్టెప్స్ దిగుతానే లెఫ్ట్ సైడ్ ఇంకొక రూట్ ఉంది, బట్ ఇది డౌన్కి వెళ్ళాలి, చాలా డౌన్. ఓ అసలు ఈ రూట్ ఏంటో అర్థం కావట్లే. ఓకే, లైట్స్ అయితేనే అది తాటి చెట్టు ఉండే స్థలం అంట. ఓకే, అంటే తాటి చెట్టు ఉండే స్థలం. బ్యాట్స్ కూడా ఉన్నాయి, తిరుగుతున్నాయి ఇక్కడ బ్యాట్స్. ఓకే, now I'm free. స్టాండ్లో నడవగలుగుతాం, స్టాండింగ్. అండ్ తాటి చెట్టు అంట. దట్స్ జై శ్రీరామ్. సో ఇది ఏం రూట్ కూడా తెలియదు, ఏం రూట్ తాటి చెట్టు ఉండే రూట్ అంట. సో ఇక్కడికి ఎవరు వచ్చినట్లేరు. బురద చాలా లోపలికి ఉంది బురద. ఓ కాళ్ళు దిబ్బడిపోతున్నాయి, బట్ ఏడుందో తెలియదు ఇక్కడ, బట్ ఏం కనపడట్లే. అండ్ జై శ్రీరామ్. ఇక్కడ ఉందో కూడా తెలియదు మనకి, బ్యాట్స్ ఉంటాయో లేదో తెలియదు. మీకోసం ఇంత దూరం వెళ్తున్నాను. సో లోపల రిస్క్ చేసి సో చూడండి, మరి చూపించలేరు నాకైతే తెలియదు. బట్ ఇది ఓకే, తాటి చెట్టు ఉండే ప్లేస్ అంట, ఇదేంటో తెలియదు నాకు. చూసారా ఎంత స్కేరీగా ఉందో. ఎవడా వందడా ఈ రూట్ ఎక్కడ పోతుందో కూడా తెలీదు. ఓకే, బ్యాట్స్ ఉన్నాయి ఇక్కడ, అండ్ కింద వాటర్ ఉన్నాయి, ఇటువైపు వాటర్ ఉన్నాయి. సో వాటర్ ఉన్నాయి కాబట్టి వెళ్ళడానికి లేదు.
సో ఇదైతే చాలా స్కేరీ ఉంది. కింద బంకమన్ను చాలా ఉంది. సో చూసుకుంటుంది అనుకుంటా. అండ్ సో ఈ రూట్ ఏంటో తెలియదు మనకి. తాటి చెట్టు అన్నారు, మళ్ళీ ఎక్కడెక్కడ కనపడుతుంది చెట్టు. జై శ్రీరామ్. Okay place. So మరి ఎటు తెలియదు. జై శ్రీరామ్. ఓకే, ఇదైతే చాలా కష్టం ఫ్రెండ్స్, చాలా అంటే చాలా కష్టం. అసలు ఎక్కడ ఏముందో కూడా తెలియదు లోపల. అంటే వీళ్ళు వాటర్ ఎట్లా పోయి ఎక్కడ పోయి వచ్చి తెలియదు కానీ ఇదైతే ఖచ్చితంగా నిజం. ఇక్కడి నుంచి చాలా ఊళ్ళకి ప్లేసెస్ ఉన్నాయి, రూట్స్ ఉన్నాయి. ఓకే, మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. వన్స్ మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. You will get good experience. ఈ రూట్ ఏంటో కూడా తెలియదు. బట్ ఇక్కడ చాలా ఉన్నాయి రూట్స్. వెళ్ళే ధైర్యం చేయాలంతే. మనం వెళ్ళే ధైర్యం చేస్తే ఖచ్చితంగా వెళ్ళొచ్చు. బట్ ఏమంటే without oxygen we can go inside. మరి అట్లాంటప్పుడు వాళ్ళు ఎలా వెళ్ళాలో మనకైతే తెలియదు. సో ఇందాక చూసాం కదా ఆ రూట్ ఇది. సో మచ్ స్కేరీ దగ్గర. అసలు ఈ రూట్ ఎక్కడ పోతుందో కూడా తెలియదు. ఓకే, ఈ బ్యాట్స్ చాలా ఉన్నాయి. అయ్యో, అండ్ ఈ రూట్ ఆల్సో చాలా గోయింగ్ బ్యాక్. సో ఖచ్చితంగా అయితే ఆక్సిజన్ ఉండాలి, లేకపోతే చాలా కష్టం. ఈ టైంలో ఆక్సిజన్ లేకపోతే దీంట్లో ట్రావెల్ చేయలేము.
సన్నగా పడాలి. పట్టు సపోర్ట్ గట్టి పట్టుకొని.
మళ్ళీ ఇది రూట్ ఏమో తెలియదు. సో ఇక్కడ ఉండే ప్రతి ఒక్క రూట్ ఎక్స్ప్లోర్ చేస్తాం. ఓరి బాబాయ్, చాలా లోపలికైతే ఉంది. సరే, ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో కూడా తెలియదు అసలు. ఇది వాటర్ పైప్స్ వేసారు ఇక్కడ. అవి వాటర్ పైప్ కాదు ఇది, ఎస్ ఇది. అండ్ సో మీకోసమే ఇంత దూరం వెళ్తున్నా. బట్ ఇక్కడ ఏమున్నాయో కూడా మనకు తెలీదు, మీకు చూపించడం కోసం. సో దీని ఎండ్ వరకు వచ్చేసాను నేను. సో అదే ఎండ్. అండ్ ఇది ఒక ప్లేస్, ఇది ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియదు. బట్ స్వామిగారు చెప్పింది అయితే నిజం. ఇక్కడి నుంచి 14 దేవస్థానాలకి దారి అయితే ఉంది, అది వాళ్ళే నిర్మించారు. మన వాళ్ళ ఆ శతాబ్దంలో ఇట్లాంటి స్ట్రక్చర్ చేశారంటే so proud of you guys. Is a very good. Okay, so ఇది రవ్వలకొండకు వచ్చిన రూట్ అనమాట. ఇక్కడైతే కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఈ రూట్ ఈ మనం ఇట్లా ఇది పైనుంచి కిందికి దిగుతాము. అది కిందికి దిగే రూటు. కిందికి వచ్చిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్ స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్తే స్వామివారు రాసిన ప్లేసు అని వస్తుంది. సో మీలో ఎంతమంది ఈ యాగంటి ఇక్కడికి వచ్చారు కామెంట్ చేయండి. సో ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అండ్ దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. అంటే ఇంకోటి లెఫ్ట్ సైడ్కి వచ్చాను కదా, ఇక్కడ ఏముందో తెలియదు, బట్ ఇది వెళ్తున్నా, ఈ రూట్ అయితే తెలియదు నాకు. బట్
సో ఫ్రెండ్స్, నా ప్రయాణంలో భాగంగా ఈరోజు మనము ఈ Ravvala konda, సో కాలజ్ఞానం రాసినటువంటి ప్లేస్ని మనం ఈరోజు విజిట్ చేసాం, ఎక్స్ప్లోర్ చేసాం. అండ్ మీలో ఎంతమంది ప్లేస్ని విజిట్ చేశారో సో కింద కామెంట్లో తెలియచేయండి. సో మీకు ఈ డిస్క్రిప్షన్ ఎలా వెళ్ళాలని చెప్పేసి ఎక్కడ మొత్తం ఫుల్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ మీరు ఈ ప్లేస్కి సోలో వెళ్ళాలనుకుంటున్నారా లేకపోతే ఫ్రెండ్స్ అనుకుంటున్నారా, ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారా కింద కామెంట్ని వాళ్ళు ట్యాగ్ చేయండి. And thank you friends for watching this video. So మీకోసం ఇలాంటి వీడియోస్ నేను ఇంకా చాలా చేస్తాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మన YouTube channel and Instagram page కూడా ఉంది, దాన్ని ఫాలో చేయండి. And thank you very much friend. Please I want your support to explore all.
వచ్చేయచ్చు.
అమ్మా స్వామి. హాయ్ చెప్పరా మీరు?
Hi guys. Hello. How are you? Hello. మేమైతే యాగంటికి వచ్చేసినాం.
Ravvala konda, Ravvala konda
రవ్వలకొండకు వచ్చేసిన.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
మీరు కూడా వచ్చేసేయండి ఫ్రెండ్స్.
మీరు కూడా వచ్చేసేయండి.
మీరు కూడా వచ్చేసారు ఫ్రెండ్స్.
విలేజ్.
హేమంత్ చెప్పు ఇప్పుడు, హేమంత్ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, చెప్పురా.
ఏమని చెప్పాలి?
ఏమని చెప్తాం?
ఇందాక మాట్లాడి చెప్పు అన్నది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పాలా?
హాయ్ ఫ్రెండ్స్, మేము రవ్వలకొండకు వచ్చినాం.
Hi friends, hi friends, hi friends, మేమైతే రవ్వలకొండకు వచ్చేసినాం.
ఆడ ముందుకు
ఇక్కడ అయితే చాలా మంచిగా ఉంది.
బ్రహ్మయ్య గారి కాలజ్ఞానం.
బ్రహ్మన్ అయితే ఉంది.
ఇంకేముంది? ఇంకా
ఇంకా మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా? ఏ ఊరు మీది?
మీరు వచ్చేసేయండి.
ఏ ఊరు మీది?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చిన ఇంత దూరం? ఆహా.
మేము టెంపుల్కి వస్తూ వస్తూ ఇక్కడికి వచ్చినాం.
ఏ టెంపుల్కి వస్తూ వస్తూ?
లేట్ చేయకుండా వచ్చేసేయండి.
ఓకే. ఒక్క నిమిషం.
అంతా మట్టి రోడ్లు.
చెప్పండి.
మట్టి రోడ్లు ఆటోలు అడిగితే 700 600 అడుగుతుంది. ఒక్కనే నడుచుకుంటా వచ్చిన రొయ్యలు అదే కాలజ్ఞానం రాసిన ravvala konda కాడికి జాగంటి చూసుకుని ravvala konda కాడికి వచ్చిన నడుచుకుంటా.
సో సో ఇట్లాంటి ఫేమస్ ప్లేస్కి బస్సు ఫెసిలిటీ లేదు.
ఆహా, లేవు.
సో డబ్బులు అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి దేవస్థానానికి, కానీ బస్సులు లేవు.
అవును, లేవు.
సో
బస్సులే లేవు కాదు, రోడ్లు సక్రంగా లేవు.
రోడ్లు సక్కంగా లేవు. సో రోడ్లు ఉట్టి మట్టి రోడ్లే
ఒట్టి మట్టి రోడ్లు, దుమ్ము ఎగిరిపోతుంది. రావాలంటే చాలా కష్టం అవుతుంది జనాలకి.
అవుతుంది.
కార్లు అంతా మొత్తం దుమ్మే, మనుషులకి అంతా దుమ్మే.
ఓకే.
గవర్నమెంట్ రోడ్లు వేయాలని కోరుతున్నాను.
Okay, thank you.